రక్షక భటుకి రివాల్వర్ ఇస్తే తీసుకువెళ్లి తాకట్టు పెట్టేశాడు అంటే ఎంత నిర్లక్ష్యం. ప్రజలకు సేవ చేయకుండా బెట్టింగ్లకు బానిసై డబ్బులు పోగొట్టుకుని చివరికి తన ఉద్యోగానికి ఎసరు తెచ్చుకున్నాడు. అంబర్పేట ఎస్ఐ భానుప్రకాష్ తీరు వివాదాస్పదంగా మారింది. సర్వీస్ గన్ను తాకట్టు పెట్టాడు ఎస్ఐ భానుప్రకాష్ రెడ్డి. ఎస్ఐని సస్పెండ్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు అంబర్పేట్ పోలీసులు. యాప్ లో క్రికెట్ బెట్టింగ్స్ ఆడుతూ డబ్బులు పోగొట్టుకున్నాడు ఎస్ఐ. ఇటీవల అంబర్పేట్ పోలీస్ స్టేషన్ లో డిపార్ట్మెంటల్ ఇన్స్పెక్షన్ జరిగింది. రివాల్వర్ ను తీసుకురావాలని భానుప్రకాష్ ను అధికారులు ఆదేశించారు. అయితే గన్ విషయంపై పొంతనలేని సమాధానాలు చెప్పడంతో అధికారులకు అనుమానం వచ్చింది. భానుప్రకాష్ పై దర్యాప్తు ప్రారంభించారు. ఒక కేసులో రికవరీ అయిన బంగారాన్ని కూడా అమ్మేసినట్టుగా గుర్తించారు అధికారులు. ఈస్ట్ జోన్ పోలీసుల దర్యాప్తులో ఈ వాస్తవాలన్నీ బయటకొచ్చాయి. ఆర్థిక కారణాలతోనే రివాల్వర్ ను అమ్ముకొని ఉంటాడని అధికారులు అనుమానిస్తున్నారు. ఇప్పుడు అంబర్పేట్ ఎస్ఐ భానుప్రకాష్ తీరు వివాదాస్పదం అవుతోంది. రివాల్వర్ తాకట్టు పెట్టుకోవడం ఏంటని అధికారులే షాక్ అవుతున్నారు. అసలు ఏం జరిగింది? మరిన్ని డీటెయిల్స్ తో TV9 ప్రతినిధి జ్యోతి మనకు లైవ్ లో జాయిన్ అవుతున్నారు. జ్యోతి, ఫస్ట్ టైం మనం ఇలాంటి వార్త వింటున్నాము. అసలు అంత ధైర్యంగా అతడు రివాల్వర్ ఇలా తాకట్టు పెట్టగలిగాడు? తాకట్టు పెట్టించుకున్న వాళ్ళు ఎట్లా పెట్టించుకున్నారు? పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
ఇప్పటి వరకు అయితే పోలీసులు శాఖపరమైనటువంటి చర్యలు తీసుకున్నారు. అందులో భాగంగానే డిటెక్టివ్ సబ్ ఇన్స్పెక్టర్ గా ఉన్నటువంటి భానుప్రకాష్ రెడ్డిని సస్పెండ్ కూడా చేయడం జరిగింది. ఈ నెల 22న అతనికి సస్పెండ్ చేసినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనం అంబర్పేట పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నాము. సంవత్సరాల క్రితమే ఇక్కడ డిటెక్టివ్ సబ్ ఇన్స్పెక్టర్ గా పనిచేయడానికి వచ్చినటువంటి భానుప్రకాష్ విపరీతంగా బెట్టింగ్లకు పాల్పడడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో దాదాపు అతను ఆ ఇల్లు అంతేకాకుండా పొలాలను కూడా అమ్ముకున్నట్లుగా కూడా దర్యాప్తులో బయటపడినట్టుగా తెలుస్తోంది. ఆ బెట్టింగ్ యాప్లకు సంబంధించి పెద్ద మొత్తంలో డబ్బులు పోగొట్టుకున్న తర్వాత గతంలో ఒక కేసుకు సంబంధించి కూడా బంగారాన్ని రికవరీ చేసినా కూడా ఆ బంగారాన్ని కూడా ఎక్కడా పోలీసు రికార్డులో చూపించకుండా అది కూడా పూర్తి స్థాయిలో అతను అమ్ముకున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఎప్పుడైతే నవంబర్లో అంబర్పేటలో ఒక ఇన్స్పెక్షన్ జరిగినప్పుడు ఆ ఉన్నతాధికారులు పదే పదే అతనికి సంబంధించినటువంటి ఆ రివాల్వర్ను చూపించాల్సిందిగా కూడా అడిగారు. ఆ నేపథ్యంలో కూడా ఎక్కడా పొంతలేనటువంటి సమాధానాలు చెప్పడంతో కూడా డిఐ మీద అనుమానాలు వచ్చినటువంటి పోలీసులు కూడా అతనికి ఎంక్వైరీకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే అతను ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి క్రమంలో పూర్తిగా ఈ అంశాలన్నీ కూడా బయటపడినటువంటి పరిస్థితి. అయితే పూర్తిగా కూడా అతను అది బెట్టింగ్ లో ఎక్కువగా డబ్బులు పోగొట్టుకోవడము ఆర్థిక కారణాల వల్లనే ఈ విధంగా చేసి ఉంటాడనేది చెప్తున్నారు. మరొక వైపు ఏదైతే ఆ టాస్క్ ఫోర్స్ టీం కూడా అసలు ఇప్పుడు ఆ గన్ ఎక్కడుంది అనే దానికి సంబంధించి కూడా ఇప్పుడు ఆ దర్యాప్తు కూడా కొనసాగిస్తూ ఉన్నారు. ఆ ప్రధానంగా కూడా ఈ డిటెక్టివ్ సబ్ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తున్నటువంటి భానుప్రకాష్ గతంలో హబీబ్ నగర్ లో చేశారు. ఆ తర్వాత వచ్చినటువంటి పోస్టింగే ఇక్కడ అంబర్పేటలో ఉన్నటువంటి డిఎస్ఐగా పనిచేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అతను చెప్పినటువంటి పొంతనలేని సమాధానాలు ఈ రోజు ఇంత అంటే ఒక ఎస్ఐగా తను విధులను నిర్వర్తించేటటువంటి క్రమంలో ఇటువంటి గన్ మిస్సింగ్ దాని మీద కూడా పోలీసులు అన్ని కోణాల్లో కూడా ప్రస్తుతానికైతే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి.
రైట్ జ్యోతి.